కానీ శివాలయంలో ప్రసాదం ఇచ్చినప్పుడు అది ఒక దళమో ఒక పువ్వు అనుకోండి అది పట్టుకుని చండీశ్వర స్థానం దగ్గరికి వెళ్ళాలి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి కొంతమంది చప్పట్లు కొడుతూ ఉంటారు ఎందుకండి కొట్టారు అనుకోండి ఆయనకి చెవుడండి అందుకని అలా కొడితే తప్ప ఆయన వినడంటారు చాలా పొరపాటు ఆయనకి చెవుడు మూగ అటువంటివి ఏం లేవు ఆయన మహానుభావుడు యోగనిష్టలో ఉంటాడు తోడు హృత్పద్మమునందు పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేస్తూ కన్నులు మూసుకుని ఉంటాడు ఆయన దగ్గరికి వెళ్ళి చిటికె వేయాలి అందుకే చిటికెల చెడ్డీశ్వరుడు అంటారు ఇలా చిటిక వేశాననుకోండి ఆయన కళ్ళు విప్పుతాడు ఇలా ఎందుకు రానా తపస్సు భగ్నం చేశావు ఎందుకు చిటిక వేశావు అని ఇలా కళ్ళు విప్పుతాడు వెంటనే మనకిచ్చిన ప్రసాదం ఆయనకి చూపించి స్వామి శంకరుడు తినగా మిగిలిన ప్రసాదాన్ని నేను ఇంటికి పట్టుకెడుతున్నాను అనుగ్రహంగా కానీ అది మీకు దక్కాలి అని చెప్పి శివుడి యొక్క శాసనం మీరు అనుగ్రహించండి దీన్ని ఇంటికి పట్టుకెడతానని ఇలా ఆయనకి చూపించాలి చూపిస్తే ఆయన చూసి శుభం భూయ పట్టుకెళ్ళంటే అప్పుడు ఆ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోవాలి శివాలయంలో ప్రసాదాన్ని తెచ్చుకునేటటువంటి విధానం అది అలా తెచ్చుకోవాలి అంతేకాని అది మారేడుదళం లాంటిది అనుకోండి శ్రీశైలం లాంటి క్షేత్రాల్లో అయితే ఒక మారేడుదళం అయితే దాన్ని నోట్లో వేసుకొని నవిలి మింగేస్తారు కానీ ఇన్ని మారేడుదళాలు ఇచ్చారనుకోండి ఏం చేయాలి నంది మీద పెట్టకూడదు బాగా జ్ఞాపకం ఉంచుకోండి ఈ మాట శివ నిర్మాల్యమునకు ఒక పెద్ద విశేషం ఉంది శివ నిర్మాల్యము అంటే శివుడికి పూజించినటువంటి పదార్థం నేల మీద పడి ఉండగా తొక్కిన దాన్ని దాటిన పూర్వజన్మలలో చేసుకున్న పుణ్యం ఇప్పటి వరకు చేసుకున్నటువంటి క్షయం క్షయమైపోతాయి పోతాయి అందుకే ఎవరు నందీశ్వరుడి మీద అలా పెట్టేస్తారో వాళ్ల వల్ల పోతూ ఉంటుంది ఇతరులకు పుణ్యం ఎందుకని వాడు నంది మీద పెట్టి వెళ్ళిపోతాడు గాలి ఇసింది ఆ మారేడు దళాలు కింద పడిపోయి కింద పడిపోయినటువంటి మారేడు దళాన్ని వెనక వెళ్ళిన వాడు తొక్కాడు ఇప్పుడు ఆ పాపం ఎవరిది ఇద్దరికీ వస్తుంది కానీ ప్రధానంగా పాపం ఎవరిది నందీశ్వరుడి మీద పెట్టిన వాడికి నందీశ్వరుడి మీద పెట్టకూడదు అతిభక్తి అన్న పేరుతోటి అఘాయిత్య పనులు చేయకూడదు కొంతమంది తీసుకెళ్ళి శివాలయంలో ఓ అరటిపండి ఇచ్చారనుకోండి ఓ ముక్క తీసి నందీశ్వరుడి యొక్క ఆ మూతికి రాసేసి వెళ్ళిపోతారు అక్కడి నుంచి ఇంతంత ఈగలు బయలుదేరి ఆయన నోటి చుట్టూ ముక్కుల్లోకి వెడుతుంటాయి ఆయన నిరంతరము శివ దర్శనం చేస్తుంటాడు ఆయనకి అది జానభంగం కల్పిస్తుందా కల్పించదా ఒక ఆలయంలోకి వెళ్ళాము అంటే ఆలయం యొక్క మర్యాదని పాటించాలి ఆలయం ఒక్కరికి సంబంధించినది కాదు దేవాలయం అనేటటువంటిది అందరి ఆత్మోద్ధరణకు సంబంధించినటువంటి విషయం ఆలయం విషయంలో అందరూ సంతోషపడేటట్టు అందరూ ఉద్ధరణ పొందేటట్టు ప్రవర్తించాలి తప్ప ఆలయ వ్యవస్థ యొక్క పవిత్రత పాడయ్యేటట్టుగా ఏ ఒక్కరూ ప్ర ప్రవర్తించడానికి అధికారము పొంది ఉండరు అందుకే నంది మీద పెట్టకూడదు ఎప్పుడు నిర్మాళ్యాన్ని చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి చూపించాలి అది ఇన్ని మారేడుదళాలో ఇన్ని విడిపువ్వులో ఇచ్చారనుకోండి ఆ చండీశ్వరుడి దగ్గర విడిచిపెట్టి స్వామి నేను కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకుని వెడుతున్నాను నాకు ప్రసాద స్వీకార ఫలితాన్ని అనుగ్రహించండి ఈశ్వర ప్రసాదం స్వీకరించినట్లుగా నన్ను కాపాడండి అని అక్కడ పెట్టి వెళ్ళిపోవచ్చు అదో కొబ్బరి చెక్కో అరటిపండు అనుకోండి చక్కగా ఇంటికి పట్టుకెళ్ళి అందరూ సేవించవచ్చు తప్ప శివాలయంలో ప్రసాదం ఇంటికి తీసుకెళ్ళకూడదు అనేటటువంటి మాట ఎక్కడా లేదు దీనికి నేను ప్రమాణం ఒకటి చూపిస్తాను శంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో ఒక శ్లోకం చేశారు అందులో ఒక నాటకీయ సన్నివేశాన్ని చూపిస్తూ చండీశ్వరుని యొక్క వైభవాన్ని వర్ణించారు అందులో శస్త్రిపురహర శిరస్త్రై విముఖై విశాఖేంద్రోపేంద్రో అని ఆ శ్లోకం చేస్తూ ఆయన అంటారు విలీయంతే మా తవ వదన అంటారు ఒకనొకప్పుడు రాక్షసుల మీదకి యుద్ధానికి వెళ్ళారు దేవతలందరూ దేవతలకి నాయకత్వం ఎవరు వహిస్తారు అంటే దేవతా సైన్యమునకు నాయకుడు సై సర్వసైన్యాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అందుకని సుబ్రహ్మణ్యుడికి నాయకత్వం ఆయన నాయకత్వంలో వెళ్ళినప్పుడు రాక్షసుల్ని చంపడానికి ఆయన ఉపయోగించేటటువంటి ఆయుధం శోలం ఆ శోలంకి పేరు శక్తి అందుకే ఇప్పటికీ ద్రవిడ దేశంలో శక్తి వేల్ అని పేరు పెట్టుకుంటారు వేల్ అంటే ఆయుధం వేలాయుధం అని వాళ్ళు పేరు కూడా పెట్టుకుంటారు ఆ సుబ్రహ్మణ్యుడి చేతిలో ఉన్నటువంటి శోలమే పేరుగా ఉంటారు వాళ్ళు అటువంటి ఆయుధం అమ్మవారి యొక్క స్వరూపం అది ఇప్పుడు ఈ ఆయుధాన్ని పట్టుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు రాక్షసులందరినీ సంహరించి దేవతలకి జయాన్ని సాధించారు దేవతలకి ఉపద్రవం వస్తే దేవతలకు అందరికీ కూడా పరిపాలకుడు ఇంద్రుడు ఇంద్రుడికి తమ్ముడు ఉపేంద్రుడు ఉపేంద్రుడు అంటే వామనమూర్తి వామనమూర్తిగా వచ్చిన వారు శ్రీ మహావిష్ణువు వీళ్ళు ముగ్గురు ఎప్పుడూ కూడా దేవతా సైన్యాల్ని రక్షించి రాక్షసుల్ని పరిమారుస్తుంటారు అందుకే విశాఖంద్రోపేంద్రో శిశితర్ పౌరశకలాహ అన్నారు వీళ్ళు ముగ్గురు రాక్షసుల మీదకి యుద్ధానికి వెళ్ళారు యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో గెలిచారు పరిగెత్తుకుంటూ వచ్చారు ఎవరికి చెప్పాలి ఈ వార్త తల్లిదండ్రులు ఇద్దరు పార్వతీ పరమేశ్వరులు పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చారు ఆ వచ్చి తొందర తొందరగా వెళ్ళి చెప్పాలి ఆ గెలవడానికి కావలసిన శక్తి అంతా ఎక్కడి నుంచి వచ్చింది ఆదిశక్తి అమ్మవారు అమ్మవారి నుంచి వచ్చింది నేను అమ్మవారి దగ్గరికి పరిగెత్తుకెళ్ళి చెప్పాలి అమ్మ నీ అనుగ్రహంతో గెలిచింది రాక్షసుల్ని అని చెప్పాలి అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే రణీజిత్వా దైత్యానపహృత శిరస్త్రైహి కవచిబిహి వాళ్ళు శిరస్త్రాణాలు పెట్టుకున్నారు శిరస్త్రాణాలంటే అంటే మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే హెల్మెట్లు అనుకోండి యుద్ధంలో వాడేటటువంటి శిరస్న శిరస్సును రక్షించుకోవడానికి పెట్టుకుంటారు లోహంతో తయారు చేసినవి అవి తీసి పక్కన పెట్టేశారు కానీ కవచం విప్పుకోవాలంటే చాలా సమయం పడుతుంది ఎందుకంటే అది చాలా గట్టి లోహంతో చేస్తారు అదేమి మామూలు బట్టతో చేసింది కాదు లోహంతో చేసి ఇనుము ఉక్కు మొదలైన వాటితో చేసిన గుండీలు ఉంటాయి వాటిని ఎంతో జాగ్రత్తగా అందులోకి పొదివి మిలి తిప్పుతారు అది విప్పుకోవాలి అంటే సహాయకుడి యొక్క పర్యవేక్షణలో ఒక సహాయకుడు సహాయం చేస్తూ ఉండగా జాగ్రత్తగా ఆ ఇనుము ఉక్కుతో చేయబడినటువంటి గుండీలు విప్పి తిప్పుకుని బరువుగా ఉంటుంది దాన్ని విప్పి ఒక చోట పెట్టాలి అంతసేపు ఆగుదామంటే కుదరదు ఎందుకని గబగబా పరిగెత్తికెళ్ళి అమ్మవారికి చెప్పాలమ్మా మేము విజయం సాధించామని అందుకోసమని వీళ్ళు ముగ్గురు ఏం చేశారంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలనేటటువంటి త్వరలో ఆ తల మీద పెట్టుకున్నటువంటి కవచాన్ని తీసి పక్కన పెట్టారు కానీ ఆ తల మీద పెట్టుకున్న శిరస్థానం పక్కన పెట్టారు కవచం మాత్రం విప్పుకోలేదు ఇప్పుకుంటే ఆలస్యం అయిపోతుంది గబగబా అమ్మ దగ్గరికి పరిగెడుతున్నారు అమ్మ ఏం చేస్తోంది తాంబూల చర్మణం చేస్తోంది ఆవిడ తాంబూలం వేసుకొని నవ్వులుతోంది అది లక్షణం ఎవ్వరైనా సరే భర్తగారు పొద్దున్న పూజ చేసినప్పుడు భగవంతునికి సమర్పించినటువంటి తాంబూలాన్ని ప్రతి సువాసిని కూడా అంటే పసుపు కుంకాలో ఉన్నటువంటి ఆడవాళ్ళు మధ్యాహ్నం వేళ ఆ తాంబూలాన్ని నవలాలి ఆ తాంబూలాన్ని నవలడం అనేటటువంటి హక్కు ఎవరిది అంటే ఒక్క సువాసినికే ఉందా అధికారం అందుకే అమ్మవారికి చేసేటటువంటి ఉపచారాలన్నిటిలోకి చాలా గొప్ప ఉపచారం తాంబూల సమర్పణ అసలు తాంబూలం అమ్మవారు వేసుకున్నటువంటి ఆ నోటిని దర్శనం చేస్తే వచ్చేటటువంటి ఫలితాలు నేను చెప్పలేను అని పరోక్షంగా చెప్పారు శంకరాచార్యుల వారు ఆ నోటి వంక చూస్తే అంత ఫలితం అటువంటి తల్లి అది స్వాసిని అధికారం ఆమె నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కావ్యాయని శ్రేయసే సత్యాయాద్య కుటుంబిని ముని మనఃప్రత్యక్ష చిన్మూర్తయే అంటారు శంకర్లు ఆది కుటుంబం లోకమునంతటినీ కన్న తల్లి ఆ బ్రహ్మకీటజనని అందుకని తల్లి తాంబూలం వేసుకుని ఉంది అందులో పచ్చకర్పూరపు చిన్న చిన్న కళికలు ఆమె నాలుక మీద ఉన్నాయి ఈ ముగ్గురు పిల్లలు పరిగెత్తుకుంటూ లోపలికి వెడుతున్నారు వెడుతున్నప్పుడు అక్కడ భోజనం చేసినటువంటి విస్తరాకు ఒకటి కనపడింది అరిటి ఆకునుకోండి ఒక ఆకులో వడ్డించకూడదు ఒక ఆకులో వడ్డించడం దోషం రెండు ఆకులు వేసి వడ్డించాలి అందుకే మీరు ఎప్పుడైనా చూశారో లేదో సంప్రదాయం తెలిసినటువంటి వాళ్ళ ఇంటికి వెడితే ఆకు వేసి ఒకవేళ కింద ఆకు వేయకపోతే ఆకు చివరి భాగం తుంచి ఆకు కింద వేస్తారు రెండు ఆకులు వేయకుండా భోజనం పెట్టకూడదు అందుకని వాళ్ళు అలా వెళ్ళిపోతున్నప్పుడు పరమేశ్వరుడు భోజనం చేసినటువంటి ఆకు కనపడింది లేదా ఆకులు కనబడ్డాయి అనుకోండి వాళ్ళు ఇలా చూశారు ఆయన ఏదో కొన్ని పదార్థాలు తిన్నాడు కొన్ని పదార్థాలు వదిలేశాడు అవి ఎవరు వండినవి సాక్షాత్ జగదంబ అన్నపూర్ణ వడినటువంటి పదార్థాలు భర్త కోసం ఆ పదార్థముల యొక్క ఉచ్ఛిష్టం శేషం ఉంది అవి మంచి శ్వాసనలు గుబాళిస్తూ ఉంటాయి వీళ్ళు యుద్ధం చేసి వస్తున్నారు ఎంత ఆకలి మీద ఉంటారు అందులో పిల్లలు ఇప్పుడు ఈ ముగ్గురు ఆకలితో అటు చూసి నాన్నగారు తినగా మిగిలిన పదార్థం కాబట్టి మనం తినచ్చు అని వెళ్ళలేదుట ఎందుకు వెళ్ళలేదు అంటే శస్త్రిపురహర నిర్మాల్య విముఖై త్రిపురాసుర సంహారం చేసినటువంటి మహానుభావుడైనటువంటి శంకరుడు తన భార్య తన బిడ్డలు తినడానికి సహజంగా అధికారం ఉంటే కాదు అని చండీశ్వరుడికి ఇచ్చాడు అధికారం నేను తినగా మిగిలిన పదార్థాన్ని ఓ చండీశ్వరుడా నువ్వు తినవచ్చు అని అధికారం ఇచ్చాడు ఇంకెవరికీ అధికారం లేదని అందుకని ఒకవేళ ఇలా చూసి బా ఎంత బాగున్నాయో అన్నారనుకోండి మనసుతో తిన్నట్టు అందుకని వాళ్ళ అసలు దాని వంక చూడకుండా ఇలా తల తిప్పేసుకున్నారట నివృత్యి చాం శస్త్రిపురహర నిర్మాళ్య విముఖై విషాఖీంద్రోపేంద్రో శిశిర్పూర శాహ విలీ మా తన తాంబూల కబళాహ వాళ్ళు పరుగు పరుగున వెళ్ళి పార్వతీదేవి ఒక ఆసనం మీద కూర్చుని తాంబూల చర్వణం చేస్తుంటే పక్కకు వెళ్ళి కూర్చుని అమ్మవారి ముఖం వంక అమ్మవారి యొక్క నోరు వంక తాంబూలపు ఎర్రటి రంగు వంక ఆ తాంబూలంలో ఉన్నటువంటి ఆ తెల్లటి కర్పూర కలికల వంక ఆశ్చర్యంగా ఇలా చూస్తూ ఉండిపోయారు సరే ఇప్పుడు నేను సౌందర్యలహరి చెప్పట్లేదు కాబట్టి ఆ శ్లోకం యొక్క వైభవం ఏమిటి అన్నదాన్ని స్పృశించను కానీ ఒక్క విషయం చెప్తాను శంకరాచార్యుల వారు కూడా చండీశ్వరుడికి తప్ప పరమశివుడి యొక్క నిర్మాల్యాన్ని తీసుకునేటటువంటి అధికారం వేరొకరికి లేదు అని నిర్ధారించడానికే నివృత్యి చండాం స్త్రి పురహర నిర్మాల్య విముఖై అన్నారు అందుకే అవి చండీశ్వరుడికి చెందుతాయి కనుక మనం ఎప్పుడైనా శివాలయానికి వెడితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ మాట ఓ కొబ్బరి చెక్క కానీ అరటిపండు కానీ ఏదైనా ప్రసాదం ఇస్తే శివాలయంలో ప్రసాదం ఇంటికి తీసుకెళ్లకూడదనేటటువంటి ధూర్త పాండిత్యంతో కూడుకున్న మాటలు చెప్పకూడదు అది చండీశ్వరుడి దగ్గరికి తీసుకెళ్లి చిటిక వేసి ఆయనకి చూపించి ఆయన అనుగ్రహంతో ఆయన అనుమతితో వాటిని ఇంటికి తెచ్చుకోవాలి తెచ్చుకుని తత్ప్రసాదాన్ని కుటుంబం అందరూ కూడా స్వీకరించాలి కాబట్టి చండీశ్వరుడికి అంత గొప్ప అధికారం ఇచ్చాడు అందుకే ఎక్కడ శివాలయం ఉన్నా సరే శివాలయంలో ఉత్తర దిక్కున చిండీశ్వరుడు ఉంటాడు నిర్మాల్యం అంతా కూడా ఉత్తర దిక్కుకు విసర్జించాలి ఎందుకంటే చిండీశ్వరుడి వైపుకు వెళ్ళిపోవాలి అందుకే మీరు ఎప్పుడైనా శివాలయానికి వెడితే పానవట్టం ఎటువైపుకుందో అదే ఉత్తర దిక్కు అని గుర్తు మహానుభావుడు ధూర్జటి శ్రీకాళహస్తి మాహాక్యం చేస్తూ ఒక మాట అంటాడు ఉదయగ్రావము పానవట్టము అభిషేకో తత్ప్రవాహంబు వార్ధి ధరిద్ధ్వంతము ధూపధూమము జల ప్రభారాశి కౌముది తారాని సుమంబులుగా తమోదూత సఖ్యతమై సీత గభస్తిబింబ శివలింగం ఒప్పే ప్రాచీదిశం అంటాడు దేవతలు చేసినటువంటి అభిషేక జలాలన్నీ ఉత్తర దిక్కున సముద్రంగా పడిపోయాయి అంటాడు శివ నిర్మాల్యం అంతా కూడా ఉత్తర దిక్కుగా విసర్జిస్తారు పూజ మొదలు పెట్టగానే ఉత్తర దిక్కుగా నిర్మాల్యం తీస్తారు కారణం ఏమిటంటే అది చండీశ్వరుడికి దక్కాలి అని ఎవ్వరైనా లోకంలో ఆ హక్కుని వేరొకరికి ఇచ్చేటటువంటి అధికారం లేదు నేను భోజనం చేస్తే నేను భోజనం చేసినటువంటి పాత్రలో మిగిలినటువంటి పదార్థాన్ని నేను ఇవ్వకపోయినా సరే తినేటటువంటి అధికారం సహజంగా ఎవరిది అంటే నా ఇల్లాలిది నా భార్యది సహజమైన అధికారం ఆమె నన్ను అడగక్కర్లేదు నేను విడిచిపెట్టిన ఉచ్ఛిష్టాన్ని తాను తినచ్చు కానీ ఒక్క శంకరుడు మాత్రం లోకముల లోకములకన్నింటికి అధినాయకుడైనప్పటికీ మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర అని లోకములకంతటికీ తండ్రి అయినప్పటికీ పార్వతీదేవికి సహజంగా ఉండవలసినటువంటి అధికారాన్ని కాదని తను తినగా మిగిలినటువంటి పదార్థాన్ని తినేటటువంటి అధికారాన్ని చండీశ్వరుడికి కట్టబెట్టి చండీశ్వరుణ్ణి తన కుటుంబంలో ఒక సభ్యుడిగా చేసుకున్నాడు అంటే పరమశివుని యొక్క అనుగ్రహము ఆయన ఔదార్యము ఎంత స్థాయిలో ఉంటుందో ఎవరు ఊహించలేరు అందుకే శివుడికి ఒక నామం ఉంది పటవే నమ అని అంటే దానికి అర్థం ఏమిటంటే ఆయన ఏమి ఇవ్వగలడు అంటే ఆయన ఇది ఇవ్వగలడు అని చెప్పడం ఎవ్వరూ కూడా చెప్పలేనటువంటి స్థితి ఆయన ఏదైనా ఇవ్వగలడు ఒకనొకప్పుడు ఉపమన్యువుకి పాలసముద్రాన్ని సృష్టించి ఇచ్చాడు మన్మధుణ్ణి మూడవ కంటి మంటతో సంహారం చేశాడు యమధర్మరాజు గారిని ఎడమకాలితో తన్ని పడగొట్టాడు త్రిపురాసురుల్ని ఒక్క బాణంతో పడగొట్టాడు గజాసురుణ్ణి త్రిశూలం మీద పెట్టి సంహారం చేశాడు అనుగ్రహించి ఆ ఏనుగు యొక్క తోలు ఒలిచి కట్టుకున్నాడు ఒకనకొకప్పుడు వ్యాఘ్రాన్ని మునులు ప్రయోగిస్తే అవలీలగా ఎత్తి పైకెత్తి పట్టుకున్నాడు ఆయన చెయ్యలేనటువంటి కృత్యములు లేవు అతి అద్భుతమైనటువంటి చేష్టితములు అందుకే శంకరుడి దగ్గరికి వెళ్ళి మనకేం కావాలి అన్నది అసలు మనం అడగక్కర్లేదు ఒక్క నమస్కారం చేస్తే చాలు శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి పత్తిరి సుమంత నెవ్వాడు పారవయిచు కామధేనువువానింటి గడిపశువు అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు ఇలా అభిషేకం చెయ్యక్కర్లేదుట పట్టికెళ్ళి ఇలా నీళ్లు ఇలా చిమ్మాడు ఆయన మీద మారేడుదలం పట్టుకెళ్ళి ఇలా విసిరి బారేశాడు పరమ సంతోషపడిపోయి కామధేనువుని తీసుకొచ్చి వాడింట్లో ఆవుగా కట్టేసి కల్పవృక్షాన్ని తీసుకొచ్చి వాడింట్లో మల్లె చెట్టుగా పాతిపెడతాట అంతటి అనుగ్రహప్రదాత అంతటి దయాళు కాబట్టే శంకరుడి పరివారంలోకి చేరడం కాదు శంకరుడి యొక్క కుటుంబంలో సభ్యత్వాన్ని పొందగలిగాడు చండీశ్వరుడు ఎవరు మనలాగే పుట్టినటువంటి ఒక మర్త్యుడు సామాన్యమైనటువంటి మానవుడు తదేక దృష్టితో పరమభక్తితో సైకితలింగానికి అభిషేకం చేసినటువంటి కారణం చేత శివాపరాధాన్ని క్షమించలేనటువంటి కరడు కట్టిన భక్తితో నిలబడినటువంటి కారణం చేత శివానుగ్రహాన్ని పొంది అంతఃానాన్ని పొందాడు అంటే శివపరివారం గురించి తెలుసుకోవడం ఎందుకు అంటే రెండు కారణముల చేత తెలుసుకుంటారు ఒకటి మనం చేసేటటువంటి దోషములుంటే దిద్దుకోవడానికి ఒక శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రసాదాన్ని ఎలా తీసుకోవాలి అన్నది ఎలా తెలుస్తుంది చండీశ్వరుడి గాథ తెలుసుకుంటే తెలుస్తుంది రెండు శంకరుడు ఎంత ఉదార హృదయుడు శంకరుడు దేన్నైనా ఎంత అవలీలగా ఇచ్చేస్తాడు ఇది ఇవ్వడమా ఇది ఇవ్వకపోవడమా అనేటటువంటి అరమరిక లేనివాడు అన్న సత్యం ఆయన యొక్క పరివారానికి సంబంధించినటువంటి విశేషాన్ని తెలుసుకున్నప్పుడు అర్థమవుతుంది అంతటి మహానుభావుడు అందుకే ప్రతి శివాలయంలో కూడా ఉత్తర దిక్కున చండీశ్వరుడు ఉంటాడు చక్కగా చండీశ్వరుడికి నమస్కరించి చిటిక వేసి ఆయనకి ప్రసాదాన్ని చూపించి ఇంటికి పట్టుకెళ్ళి దాన్ని కుటుంబం అంతా స్వీకరించి పరమశివుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కావాలి